హలో బ్యూటిఫుల్ లేడీస్, కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారా? సూరత్ కి వెళ్ళి అటు ఇటు వెళ్ళి ఇబ్బందులు పడకుండా మన అనంతపూర్ నియర్ బై ఉన్న పామిడిలో మనకు అమర్నాథ్ ఆఫ్ సన్స్ లో దగ్గర మీకు బ్యూటిఫుల్ హోల్సేల్ శారీస్ లభిస్తాయండి. సో ట్రెండింగ్ ఐటమ్ అంతా కూడా వీళ్ళ స్పెషాలిటీ అని చెప్పొచ్చు. మన దగ్గర 140 నుంచి స్టార్ట్ అవుతాయి సారీస్.
అవునండి.
కట్ పీసెస్ సారీస్ దగ్గర నుంచి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ సో సూరత్ రేట్లు ఏవైతే ఉంటాయో అదే ప్రైజింగ్ లో మనం ఇక్కడ పామిడిలో ఇస్తున్నాము.
100 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. 100 నుంచి స్టార్ట్ అవుతాయి అప్ టు 3000 వరకు. అవును. అవును.
మన దగ్గర డబ్బు ఉన్న ఇనిషియల్ గా ఇంత అమౌంట్ పెట్టుకున్నాం బిజినెస్ చేయాలని, కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే మోసపోతాం మేము, అవి ఇవి టెన్షన్స్ లేకోకుండా పామిడికి వచ్చేసి అమర్నాథ్ రావు ఇక్కడికి వచ్చామంటే అన్ని
అవునండి. లేదు. అవునండి. అన్ని A to Z. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నారు. సో జనరల్ గా వచ్చే క్వైరీస్ ఏమేమి వస్తాయండి? సో ఫస్ట్ థింగ్, ఇప్పుడు మనం పర్చేస్ చేయడం కొత్తదా కాదా, ట్రెండింగా కాదా. సెకండ్ వన్, ఆన్లైన్ డిజైన్ దొరుకుతాయా దొరకవా. సెకండ్, ఎక్కడ పర్చేస్ చేయాలి, మనం పర్చేస్ చేస్తున్న రేట్ కరెక్టా కాదా, సో ఎలాంటి పీపుల్ అమ్మాలి, మన దగ్గర ఉన్న కలెక్షన్ క్లాసా మాసా, next design updation weekly weekly update అవుతుంటాయా లేదా, నెక్స్ట్ ఎన్ని కొనాలి అండ్ దాంట్లో మనం ఎలా అమ్మాలి, ఎంతకి మనం ప్రాఫిట్ పర్సెంట్ ఎలా పెట్టుకోవాలి, in case 1 or 2 pieces మిగిలాయి అనుకోండి దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, రిటర్న్ పాలసీ ఎలా ఉంటుంది, ఈ అన్ని దానికి మనము సొల్యూషన్ ఇవ్వగలుగుతున్నామండి.
మిగిలితే ఎలా రిటర్న్ పాలసీ ఎలా ఉంటది, ఒకే ఒక సొల్యూషన్. ఓకే
అండ్ మా మోటో ఏంటి అంటే ఇంటి దగ్గర ఉన్న లేడీస్ ఎవరైనా కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేటట్లు మనం చేస్తున్నాం. ఇది మన మెయిన్ మోటో.
ఓకే, సో వీటికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా కలెక్షన్ వైజ్ అంతా కూడా నేను రీల్స్ చేస్తున్నానండి. అన్ని వీడియోస్ చూడండి, ఒక ఐడియా వస్తుంది మీకైతే. హోల్సేల్ ఐటమ్స్ కావాలంటే మాత్రం పామిడిలో మీరు అమరావతి హోల్సేల్ అనేది కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మెయిన్ బజార్ లో షాప్ అయితే ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అవ్వండి ఫర్దర్ డీటెయిల్స్ కోసం.